గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 70వ శ్లోకం. అధ్యేష్యతే చ ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టః స్యామితి మే మతిః. ధర్మయుక్తమైన మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమును పఠించువాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను పూజించువాడని నా అభిప్రాయము. భక్తి, జ్ఞాన, వైరాగ్యములు అని మూడు పేర్లు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. మొదట భక్తి, తర్వాత జ్ఞానము, తర్వాత వైరాగ్యము. ఈ మూడు వరుసగా చెప్పబడతాయి మనకు. మొదట పరమాత్మను నిదానంగా ఆరాధించి సత్సంగము చేస్తూ, భాగవతులతో సంగము చేస్తూ భగవత్ కథలను, భగవత్ లీలలను, భక్తుల చరిత్రలను నిదానంగా వింటూ తెలుసుకుంటూ దాన్ని అనుభూతి పొందుతూ వినగా తెలుసుకోగా తెలుసుకోగా ఆలోచించగా మనసులో పెట్టుకొని దాన్ని స్మరించుకోగా స్మరించుకోగా మనలో ఉన్న కొన్ని దుర్లక్షణాలని ఫిల్టర్ చేసుకొని వదిలించుకొని మనం ఇలా ఉండకూడదు, భగవంతుడిని ఆరాధిస్తున్నాం కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు, ఇంత స్వార్థం పనికిరాదు, లేదా ఇలాంటి పాపభూయిష్టమైన దోషభూయిష్టమైన పనులు చేయకూడదు అంటూ విచారము విమర్శ చేసుకొని ఆలోచన చేసుకొని అలాంటివి విడిచేసి మంచి అలవాట్లు, మంచి లక్షణాలు, అలాగే సత్సంస్కారం నేర్చుకొని ఆ విధంగా జీవితంలో వ్యక్తిత్వపరంగా, సౌశీల్యపరంగా, సంస్కారపరంగా ఒక మనిషి ఎదగాలి. ఎదిగి భగవంతుడు తప్ప అన్యమైనవన్నీ కూడా క్షణికమైనవి, భగవంతుడు శాశ్వతము అన్న యథార్థాన్ని గ్రహించి భక్తితో ప్రేమతో భగవత్ కైంకర్యము చేస్తూ భగవంతుడికి బాగా చేరువ అవ్వాలి. ఈ ఆలోచనలు, ఈ విచారాలు, ఈ సంస్కారాల పరంపర భగవంతుడికి చేరువయ్యి తత్శాస్త్ర గ్రంథాలు చదివి లేదా విని తరించి తద్వారా నిదానంగా జ్ఞానార్జన చేస్తాం. జ్ఞానార్జన అంటే ఏమిటి? ఇది అజ్ఞానము, ఇది జ్ఞానము, ఇది అశాశ్వతము, ఇది శాశ్వతము, ఇది భగవత్తత్వము, మిగతావన్నీ కూడా క్షణభంగురాలు అనే విషయాలు యథార్థంగా గ్రహించుకుంటూ పోవడం వలన భౌతికమైన విషయాల పట్ల మనకి విముఖత కలుగుతుంది. ఎలాగా మనం ఈ సంసారంలో, భౌతిక ప్రపంచంలో, భౌతిక జగత్తులో ఉన్నా వాటి మీద మనకి మనసు పోదు, మన కర్తవ్యం మనం నిర్వర్తిస్తాం, అన్నీ చేస్తాం. చాలామంది అనుకుంటారు ఏదో భక్తులు పూజలు పడిపోయిన వాళ్ళండి, పెళ్ళి పేరటం మానేసి ఇల్లు వాకిలి వదిలేసి ఏదో ఇదైపోతారు, సాధువుల్లో సంతుల్లో కలిసిపోతారు అనేది అపోహ. వాళ్ళకి కరెక్ట్ డైరెక్షన్ లభిస్తుంది. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, స్వార్థానికి తావు లేకుండా, అధర్మము అన్యాయం చేయకుండా నీ కర్తవ్యం నిర్వర్తించడం, నీ బాధ్యతలు నిర్వర్తించడం కోసం నీకు ధనం కావాలి కాబట్టి దాన్ని అవినీతి అధర్మము లేకుండా ఆర్జించు. ఆర్జించిన దాన్ని ఎలా ఖర్చు పెట్టాలని చెప్పారో ఆ విధంగా ఖర్చు పెట్టు, తృప్తిగా జీవించు, అతి ఆశలకు వెళ్లకుండా భగవంతుడిని ఆరాధించు. ప్రతిదీ కూడా భగవంతుడు గమనిస్తున్నాడని ఒక ఎరుక కలిగి ఉండు. ఈ విషయాలన్నీ తెలుసుకుంటూ భగవత్ తత్వాన్ని తెలుసుకుంటూ నిదానంగా భగవంతుడి ప్రేమలో మునిగిపోయి నీలో జ్ఞానం దాంతో అదే జనరేట్ అవుతుంది. ఈ విధమైన సాధన లేకుండా గురువుగారు చెప్పిన జ్ఞానం గురించి ఈ చెబితే విన్నప్పుడంతా అబ్బా భలే చెప్పారు గురుగారు, ఏం వాక్చాతుర్యం అండి, ఏం చెప్తారండి గురుగారు అంటాం. ఈ చెబితే వదిలేసేసి యథా మన పనులు మనం చేశాడు, మనం చేయాలనుకున్నామని చేశాడు. కాబట్టి భగవంతుడిని ఆరాధించింది భక్తి లేనిది, ప్రేమ లేనిది, అర్థం చేసుకోవాలనే హృదయం ఆ తహతహ లేనిదే నీకు జ్ఞానము విన్నా ఇలా విని అలా వదిలేస్తాం, అర్థం కాదు. కాబట్టి భక్తితోటే, భక్తి ఉంటేనే జ్ఞానం ఉదయిస్తుంది. ఈ జ్ఞానం కలిగిన వాళ్ళు వైరాగ్యవంతులు అవుతారు. వైరాగ్యవంతులు అంటే గడ్డాలు మీసాలు పెంచేసుకొని, జుట్టు జడలు కట్టించుకొని, వెర్రి చూపులు చూసుకుంటూ, గుట్కాలు పాన్పరాగులు తింటూ ప్రచారం చేస్తున్నారు కదా, ఎవరెవరో టోపీ అమ్మల్ని, ఎవరెవరినో అందరినీ, వీళ్ళకి ఏదో వెర్రి వైరాగ్యం ఉంది వీళ్ళకి అని అనుకుంటాం. అది మానసిక స్థితి సరిగ్గా లేని పరిస్థితి. వైరాగ్యం కాదు. వైరాగ్యం అంటే నీవు నీ సంసారంలో, నీ కుటుంబంలో, నీ వాళ్ళందరితో ఉన్నా, నువ్వు వెల్ సెటిల్డ్ అయినా, నీకు ఆస్తిపాస్తులు అన్నీ ఉండేసి సూపర్ సెటిల్డ్ కుటుంబం అయినా సరే దానిలో ఉండి కూడా తామరాకు మీద నీటి బొట్టులా నీకేమీ కూడా కర్మలు అంటించుకోకుండా, వాటి గురించి ఏదో తాపత్రయపడకుండా, వాటిని నీవు అనుభవించాల్సి వచ్చి నీకు ఆ సౌకర్యం ఉండి అనుభవిస్తున్నా వాటి మీద ఒక మనసు వ్యామోహం పోకుండా, నాకు ఉన్నాయనే గర్వము లేకుండా ఏదో జరిగిపోతుంది, ప్రస్తుతానికి ఇది ఉంది. ఈరోజు మనం మంచి ఏసీ రూమ్లో పడుకొని రేపు తెల్లారి పూరి గుడిసెలో పాకలోనే పడుకోవాల్సి వచ్చినా కూడా ఏమాత్రము చలించని స్థిత ప్రజ్ఞత నీకు కలగడం వైరాగ్యం అంటే. కాబట్టి భక్తి జ్ఞాన వైరాగ్యాలని చెప్పారు. భగవంతుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఈ గీతాశాస్త్రం అనే ఈ ధర్మయుక్తమైన మన సంవాదం ఏదైతే ఉందో, అంటే ఏమిటి, bhagavadgita అంతా కూడా పరమధర్మబద్ధమైనది. ఈ కృష్ణార్జునుల సంవాదం మొత్తం కూడా పరమధార్మికమైనది. ధర్మాన్ని బోధించే, ధర్మం మీద నడువు అనే ఒక బాట నీకు ఓపెన్ చేసి ఆ దారి చూపించేది. ఈ గీతాశాస్త్రాన్ని నిరంతరము కూడా ఎవరు పఠిస్తూ ఉంటారు, bhagavadgita మనం దగ్గర ఉంచుకొని ఎవరైతే రోజు అధ్యయనం చేస్తూ శ్లోకాలు అందులో చదువుకుంటూ నెమరు వేసుకుంటూ భగవంతుడు ఇలా చెప్పాడు కాబట్టి ఇలా నడిచే ప్రయత్నం చేద్దాము అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి మహాత్ములు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను ఆరాధించేవారు. వాళ్ళు ప్రత్యేకంగా పెద్ద పెద్ద పూజలు, గజమాలలు, నాకు బంగారపు కిరీటాలు, పట్టు పీతాంబరాలు, మహామహా ఉత్సవాలు, గొప్పగా నైవేద్యాలు, ఇంత గొప్పగా భక్తి చేయకపోయినా కూడా, ఆ విధమైన పటోటోపం వాళ్ళ దగ్గర లేకపోయినా, ప్రదర్శించలేకపోయినా, వాళ్ళకి ఆ శక్తి లేకపోయినా కూడా గీత చదివి దాని ప్రకారం అర్థం చేసుకొని స్వామి పట్ల విశేషమైన ప్రేమతో పరమభక్తితో ఆ దారిన నడిచే మహాత్ముడు ఎవడైతే ఉంటాడో అలాంటి వాడు జ్ఞానము అనే యజ్ఞము ద్వారా నన్ను ఆరాధిస్తున్నాడు అని చెప్తున్నాడు పరమాత్ముడు ఇక్కడ. జ్ఞానము అనే యజ్ఞము ద్వారా మనం అనుకుంటాం అందరూ విగ్రహాలు పెట్టేసి విగ్రహారాధన చెయ్యడమే హిందూ ధర్మం. ఆ నిజమే, విగ్రహారాధన ఉంది. కొందరు మహాత్ములు కొందరు ఉంటారు, యోగులు, సన్యాసాశ్రమాలు, ఋషులు, వారు రోజు మనలాగా తెగ పూజలు చేశారు.
కానీ వాళ్ళు మనం అనుకుంటాము వీళ్ళు విగ్రహారాధన చేయరండి, మనలాగా రోజు లేక పూజలు చేయరండి, మనలాగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వీళ్ళు పూజలు చేయరండి, వీళ్ళేం గురువులండి, వీళ్ళేం సాధువులండి అని విమర్శించే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి తెలియదు, ఇంకా ఎదగలేదు వాళ్ళు. వాళ్ళు జ్ఞానము అనే యజ్ఞము ద్వారా పరమాత్మను నిరంతరము ఆరాధిస్తూ ఉంటారు. నిరంతరం bhagavadgita అనుసంధానం చేసుకుంటూ, నిరంతరము భగవన్నామం అనుసంధానం చేసుకుంటూ, నిరంతరము మంత్రజపం చేసుకుంటూ, నిరంతరము ఆ పరమాత్మను హృదయంలో పెట్టుకుని ధ్యాన నిష్ఠాపరులై ఉండి ఆ విధంగా జ్ఞాన యజ్ఞం ద్వారా, జ్ఞానము అనే ఒక యజ్ఞము ద్వారా భగవంతుడిని పూజించిన వాళ్ళు అవుతున్నారు అని పరమాత్ముడు చెప్తున్నాడు. అన్నీ కాకపోయినా ఈ గీతాశాస్త్రము bhagavadgita ఎవరైతే నిష్ఠగా తమతో ఉంచుకొని తమ స్నేహితుడిగా, తమ భగవంతుడిగా ఈ bhagavadgitaను భావించి, పరమ బాంధవుడిగా ఈ bhagavadgitaను భావించి ఎవరైతే ఎప్పుడూ మన వెంట ఉంచుకొని కుదిరినప్పుడల్లా తీసి ఒకటి రెండు శ్లోకాలు చదువుకుంటూ భగవంతుడితోటి నీవు కాంటాక్ట్ అవ్వడం, bhagavadgita చదవడం అంటే భగవంతుడు ఇలా చెప్పాడు కాబట్టి మనం ఈ దారిలో నడుద్దాం, మనకు ఆ ధర్మం వద్దు, స్వార్థం వద్దు, ఈ దారిలో మనం వెళదాము అని భగవంతుడు చెప్పిన విషయాలకు ఎవరైతే కనెక్ట్ అవుతారో bhagavadgita ద్వారా వాళ్ళు జ్ఞానయజ్ఞం ద్వారా నన్ను ఆరాధిస్తున్నారయ్యా, నాకు పరమభక్తులయ్యా అని చెప్తున్నాడు పరమాత్మ ఇక్కడ bhagavadgitaలో. కాబట్టి రకరకాల హోమాలు యజ్ఞాలు ఇవన్నీ చేయించారంటే ఖర్చుతో కూడిన పని. గృహస్థులు చేపించాలి కొన్ని రకాలు, పూర్వం రాజులు జమీందారులు చేపించాలి, అందరి వల్ల అయ్యేది కాదు. కానీ bhagavadgita పారాయణం అనేది జ్ఞానయజ్ఞం ద్వారా పరమాత్మను ఆరాధించడము అని పరమాత్ముడే ఇక్కడ స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ bhagavadgita వెంట ఉంచుకొని చక్కగా చదివి జ్ఞానయజ్ఞం ద్వారా భగవంతుడిని ఆరాధించి భగవత్ ప్రాప్తిని పొందండి. లక్ష్మీ ప్రాప్తి పొందడం అంటే కూడా అదే. భగవత్ ప్రాప్తే కలుగుతుందంటే మోక్షలక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుందనే అర్థం. కాబట్టి భౌతికమైన విషయాలు చూపించి ఇది లక్ష్మీ ప్రాప్తి అనే వెంపర్లాటక్కర్లేదు. ఏది అసలు ససలైన మోక్షలక్ష్మియో ఆమె ప్రాప్తి కోసము ఆలోచించాలనుకునే వాళ్ళు bhagavadgita చదువుతారు. వీళ్ళకి సర్వ సుఖాలు సర్వ మంగళాలు కలుగుతాయి, అందులో ఏమాత్రపు సందేహము లేదు. bhagavadgita ఎవరైతే నిత్యం పారాయణం చేస్తారో వాడి మీద జాతక దోషాలు, గ్రహ దోషాలు, పీడలు, నరదృష్టులు, నెగిటివ్ ఎనర్జీలు ఏమీ పనిచేయవండి. నా మీద పనిచేయవు ఏమి, నేను చెప్తున్నాను కదా ఉదాహరణగా. కాబట్టి ఏమాత్రము సందేహం లేకుండా అందరూ bhagavadgita నిత్యం అనుసంధానం చేసుకోండి. అందరూ కూడా జీవితం మంగళమయంగా హాయిగా గడిపి భగవంతుడి సన్నిధానానికి చేరండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.